Hello friends, welcome to our YouTube channel. ఒక చిన్న పట్టణంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను తన శరీరమంతా బూడిద రాసుకొని, మెడలో రుద్రాక్షమాల వేసుకొని తనను తాను అఘోరిగా, సాధువుగా పరిచయం చేసుకున్నాడు. ప్రజలు అతన్ని చూసి భయపడేవారు, గౌరవించేవారు. ఈయనకు అద్భుత శక్తులు ఉన్నాయని నమ్మారు. ఎవరినైనా సమస్యతో వస్తే అతను మంత్రాలు చదివి డబ్బులు తీసుకొని పంపేవాడు. రోజులు గడిచాయి. ఒకరోజు ఒక నిజమైన సాధువు ఆ పట్టణానికి వచ్చాడు. అతను సాధారణ దుస్తుల్లో ఉండేవాడు. మాటలు తక్కువ, పనులు ఎక్కువగా. ప్రజలు అతన్ని పట్టించుకోలేదు. అందరూ నకిలీ అఘోరినే గొప్పవాడిగా భావించారు. ఒకరోజు గ్రామంలో తీవ్రమైన సమస్య వచ్చింది. అందరూ నకిలీ అఘోరి దగ్గరకు పరిగెత్తారు. ఈసారి అతనికి ఏం చేయాలో తెలియలేదు. మాటలు తడబడ్డాయి, భయం బయటపడింది. అప్పుడే నిజమైన సాధువు ముందుకు వచ్చి ప్రశాంతంగా సమస్యను పరిష్కరించాడు. ఎటువంటి మంత్రాలు కాదు, బుద్ధి, అనుభవం, నిజాయితీతో పనిచేశాడు. అప్పుడు ప్రజలకు నిజం అర్థమైంది. బూడిద వేషం కాదు, నిజమైన సాధన లోపల ఉండాలి అని. నకిలీ అఘోరి తలచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వేషం వేసుకోవడం సులువు, కానీ నిజాయితీగా జీవించడం కష్టం. బయట చూపు కాదు, లోపలి విలువైన నిజమైన శక్తి మనలోనే ఉంటుందని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవని. Thank you.